హాయ్ నమస్తే welcome to Shri Kanakadurga Properties my name is Rajasekhar Naidu ఇప్పుడు మీకు చూపిస్తున్న న్యూ త్రీ బిహెచ్కే అపార్ట్మెంట్లో టూ ఫ్లాట్స్ సేల్కు వచ్చాయి ఇది ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి విజయవాడ బందర్ రోడ్ నేషనల్ హైవేకి వన్ కిలోమీటర్ దూరంలో అశోక్ నగర్లో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నాయి ఈ three BHK flats APCRDA permissions approval కలిగి ఉన్నాయి మీరు అపార్ట్మెంట్ చుట్టూ చూసుకుంటే సిఆర్డిఏ నామ్స్ ప్రకారం స్పేస్ ఇచ్చి మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారు ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయి రెడీ టు మూవ్ మిగతా ఫ్లాట్లో జనాలు స్టే చేస్తున్నారు ఇందులో మీకు సెకండ్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి ఎస్ఎఫ్టీ వచ్చేసి plinth area fourteen hundred SFT total SFT వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తాయి ఇది ఫైవ్ ఫ్లోర్స్ అపార్ట్మెంట్లో ఒక్కొక్క ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ వస్తాయి టోటల్ ఫ్లాట్స్ టెన్ ఫ్లాట్స్ వస్తాయి ఒక్కో ఫ్లాట్కి fifty five square yards and five sharing వస్తుంది ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్లో car parking bike parking lift generator CC cameras కూడా వస్తాయి విజయవాడలో మంచి ప్రైమ్ లొకేషన్ ఉండటం వల్ల ఈ ఫ్లాట్స్కి ఏ బ్యాంక్ అయినా లోన్స్ ఇస్తారు ప్రైజు ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి thank you అండి బాయ్.